హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన చుట్టూ ఉన్న సమాజంలో అబద్ధం విస్తరించినంత ఫాస్ట్గా నిజం విస్తరించలేదు. ఎందుకంటే నిజం నిప్పు లాంటిది కాబట్టి. మన మధ్య ఉన్న మనుషుల్లో ఆస్తి, అంతస్తు, వాళ్ళున్న పద్ధతిని చూసి వాళ్ళ బిహేవియర్ని మనం అంచనా వేయకూడదు. ఎందుకంటే అణిగి మణిగి ఉన్న వాళ్ళు ఎంతో ఉత్తమమైన మనసుతో ఉంటారు. దేవుడు నీకు గొప్పగా బ్రతకడానికి అవకాశం ఇవ్వకపోయినా నీతిగా బ్రతకడానికి అవకాశం ఖచ్చితంగా ఇస్తాడు. ఆ రోజు నువ్వు అవకాశాన్ని ఖచ్చితంగా వినియోగించుకుంటే నీకన్నా అదృష్టవంతుడు ఇంకెవరూ ఉండరు. నీ అమూల్యమైన విలువను ఓ మంచి పని చేయడానికి, మంచి విషయం నేర్చుకోవడానికి ఉపయోగించుకో. అంతేకాని అనవసరమైన మాటల కోసం, టైంపాస్ కోసం కాలాన్ని వృధా చేయవద్దు. నువ్వు ప్రశాంతంగా బ్రతకాలంటే ముందు నీ మనసులో నుంచి వచ్చే ఆలోచనలు మంచిగా ఉండాలి. అప్పుడే నువ్వు ప్రశాంతంగా ఉండగలవు. ఎప్పుడైతే ఒకరిని చూసి నువ్వు ఈర్ష్యపడడం, ఒకరిని చూసి అసహించుకోవడం చేస్తావో అప్పుడు నీ ప్రశాంతతను నువ్వే కోల్పోతావు. నీలో ఉన్న మంచి గుణాన్ని ఎక్కువగా ప్రేమించు, ఎక్కువగా దానితో అనుసంధానం పెంచుకో. అప్పుడే నీలో ఉన్న చెడు గుణం భయపడి పారిపోతుంది. నీకు ఏదైనా ఆపద వచ్చిందంటే ఎవరో వస్తారు, ఏదో చేస్తారని ఎదురు చూసి అసలు కూర్చోవద్దు. ఎందుకంటే నువ్వు ఒక అడుగు ధైర్యంగా ముందుకు వేసి ఇంకొక ఆపద కూడా నువ్వు ఎదుర్కోగల శక్తి నీలో ఉంటుంది. నీ సంతోషాన్ని పది మందితో పంచుకో, కానీ నీ బాధను మాత్రం ఒకరితో కూడా పంచుకోకు. నీ బాధను చూసి నవ్వే వాళ్ళే తప్ప నీకు సహాయం చేసే వాళ్ళు ఉండరు కాబట్టి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఇంకా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.